ప్రత్యేకంగా తాడిపత్రి నియోజకవర్గంలో కానీ జిల్లాలో కూడా, ఉమ్మడి జిల్లాలో కూడా ప్రత్యేకమైన రాజకీయ పరిస్థితులు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో మొన్ననే దాదాపుగా 50 మండలాల్లో కూడా ఎన్నికలు జరిగితే 30-33 మండలాల్లో ప్రశాంతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో అధికారులంతా చేస్తూ ఉంటే కేవలం 7 మండలాలు ఎలా జరిగిందో కూడా తెలుసు. అంటే ఒక అటవిక రాజ్యంగా దీన్ని తీర్చిదిద్దాలి, రాష్ట్రంలో మార్పు చేయాలని చెప్పేసి వారు చెప్పిందే వేదంగా కూడా వినాలని చెప్పేసి అధికారులు కూడా చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈ అనంతపురం జిల్లాలో మొదటి నుంచి కూడా చూస్తూనే ఉన్నాను, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా, ముఖ్యంగా తాడిపత్రిలో కూడా వారు ఏం చెప్తే అదే ఒక శాసనంగా తీసుకుంటున్నారు. ఇక్కడ ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ ఒక నియోజకవర్గం కానీ ఒక గ్రామాన్ని కానీ ఒక పట్టణాన్ని కానీ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ వారు రాకుండా చేయాలన్నా బహిష్కరించాలంటే ఒక అసాంఘిక శక్తులను అటువంటి వాళ్ళు చేసేవారు ఇంతవరకు కూడా. మేము కూడా 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నాం. ఏ ఎస్పీ గారు కానీ కలెక్టర్ కానీ అటువంటి ఆర్డర్ ఇస్తే ఒక అసాంఘిక శక్తిలో లేకపోతే సమాజానికి పెద్ద ఎత్తున నష్టం జరుగుతూ ఉందో అటువంటి రౌడీలు మాత్రం చేసేవారు. కానీ ఇక్కడ రాజకీయంగా ఒక నియోజకవర్గాన్ని నుంచి పోకోకుండా చేసేదానికి పోలీసు వాళ్ళు ఎక్కడా చూడలేదు అనంతపురంలో. అది ఇప్పుడు కూడా 40 సంవత్సరాల్లో ఇప్పుడు మాత్రమే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఇక్కడ మాత్రమే నేను చూస్తూ ఉన్నాను. గతంలో కొంతమంది రావద్దన్నారు, పోలీసు వారు కూడా వారికే ఒత్తాసు ఇచ్చారు. ఇక్కడ ఫయాజ్ బాషా గారిని కూడా కేవలం అతను చేసిన తప్పంతా ఒకటే ఒకటి, ఇక్కడ వచ్చేసి ఏమి ఇఫ్తార్ విందు ఇస్తానని చెప్పి డేటు ప్రకటించడమే తప్పుగా చేసి వెంటనే దాన్నే తీసుకొని పోయి ఆ ఇఫ్తార్ విందు ఇవ్వకూడదని చెప్పేసి అది చెప్పేసి దాన్నే తీసుకొని వస్తే తర్వాత అక్కడ జరిగిన కొన్ని ఇన్సిడెంట్ వలన ఫయాజ్ గారు ఎక్కడికో వెళ్ళి మళ్ళీ తర్వాత 2 రోజుల తర్వాత ఊరికి వస్తే పోలీసు వారే తీసుకొని వచ్చేసి అనంతపురం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో అతన్ని వదిలేసేసి నువ్వు రావద్దు అని చెప్పడం అనేది కూడా ఎక్కడ లేదు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఆ విషయాన్ని ఎస్పీ గారికి చెప్పాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఒక రాష్ట్రం నుంచి అంజాద్ బాషా గారి ఆధ్వర్యంలో వీళ్ళని కూడా ఒక కమిటీని పంపించి తాడిపత్రి నియోజకవర్గాన్ని కూడా అక్కడ కూడా చేసి ఫయాజ్ ఫ్యామిలీని కూడా అక్కడ కూడా వారందరినీ తీసుకొని వారిని కన్సోల్ చేసి ఈరోజు ఉన్నామని చెప్పేసి ఒక ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి వస్తే మేము తప్పకుండా కూడా ఆ వాతావరణం తీసుకొస్తామని చెప్పేసి ఈరోజు ఎస్పీ గారు మా అందరికి కూడా ఈ టీంకి అంతా కూడా మాట ఇవ్వడం జరిగింది. తాడిపత్రిలోనే కాదు ఈ జిల్లాలో అటువంటి వాతావరణం తీసుకొచ్చే బాధ్యత మాకు వదిలిపెట్టండి, మేము తీసుకొస్తాము. మేము వెంటనే ఈరోజే ఫయాజ్ బాషా గారిని కూడా తాడిపత్రి తీసుకోబోతామని చెప్పింది. అందుకోసం మా టీం లీడర్ కూడా చెప్పేసి ఇప్పుడు కూడా ఒప్పుకోవడం జరిగింది, ఇస్తామని చెప్పేసి. అక్కడికైనా వెంటనే నార్మల్ కూడా వెంటనే ప్రివేల్ చేపించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు.
మరి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, తాడిపత్రి నగరంలో మరి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫయాజ్ గారి మీద ఏ విధంగా అక్కడుండే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు కానివ్వండి, చైర్మన్ గారు కానివ్వండి, మరి అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఏ విధంగా దౌర్జన్యం చేశారో ఇప్పటికీ ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి 10 నెలలు కావస్తుంది. మరి ఈ 10 నెలల కాలంలో మనం చూస్తే ఏ వర్గానికి కూడా మేలు చేయకోకుండా కేవలం కక్ష సాధింపులు మాత్రమే చేస్తున్న పరిస్థితి గమనిస్తున్నాం. ఇక్కడ ఒక దుర్మార్గమైన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో నడుస్తుంది, ఆటవిక రాజ్యం నడుస్తుంది ఈ రాష్ట్రంలో. దేశమంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం నడుస్తూ ఉంటే మన రాష్ట్రంలో మాత్రం లోకేష్ రెడ్ బుక్ రాజ్యం నడుస్తుందని చెప్పి కూడా అందరు కూడా భావించాల్సిన అవసరం ఉంది. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు టార్గెట్గా పెట్టుకొని మరి వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళకి ఏ విధంగా ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలి అనే కోణంలోనే మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. మరి ఈ విషయంగా ఫయాజ్ గారి మీద జరిగిన దౌర్జన్యానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది. వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికోసము పంపించడం జరిగింది. కానీ ఇవాళ ఎస్పీ గారిని కలవడం జరిగింది. మరి తాడిపత్రి నగరానికి వెళ్ళేదానికి మాకు పర్మిషన్ ప్లస్ సపోర్ట్ కూడా ఇవ్వండి అని చెప్పి కూడా ఎస్పీ గారిని కూడా కోరడం జరిగింది. మరి ఎస్పీ గారు పరిస్థితులు బాగలేవు, మరి నేనైతే ఫయాజ్ గారికి ఇమ్మీడియట్గా మరి తాడిపత్రికి ఎస్కాట్ ఇచ్చి భద్రత ఇచ్చి నేను వెనువెంటనే ఫయాజ్ గారికి నేను తాడిపత్రికి పంపిస్తానని చెప్పి ఈరోజు మాట ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ ఏదైతే ఎస్పీ గారు ఇచ్చిన మాటకు సంతృప్తి చెంది మరి వెంటనే ఫయాజ్ గారికి మరి తాడిపత్రికి పంపిమని కూడా చెప్పడం జరిగింది. ఎంత దౌర్జన్యం అంటే చేసింది ఎవరు, ఈరోజు అనుభవిస్తుంది ఎవరు? చేసింది వాళ్లే, గొడవలు చేసింది వాళ్లే. వాళ్ళ ఇంటిపైకి వచ్చి అల్లరి మూకలను తీసుకొచ్చి సుమారుగా 200-300 మందిని తీసుకొచ్చి రాళ్లు రవ్వి ఒక భయానక వాతావరణం సృష్టించి మరి రివర్స్గా ఫయాజ్ మీద కేసులు పెట్టి మరి ఆయనకు తాడపత్రి నగరంలోనే ఉండకోకూడదని చెప్పి ఒక హుకుంనామా జారీ చేసి మరి ఆ హుకుంనామా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఆచరణలోకి తీసుకురావడం అనేది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ దౌర్జన్యాలు చూస్తుంటే ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాల మీద ఎక్కువగా జరుగుతున్న పరిస్థితి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎస్సీలు అయితేమి, ఎస్టీలు అయితేమి, మైనార్టీలు అయితేమి, అణగారిన వర్గాల మీద ఈరోజు వాళ్ళ ప్రతాపాన్ని చూపిస్తున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. మీరు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చూసాం మనం, వినుకొండలో ఒక రషీద్ అనే ఒక మైనార్టీ ఒక యువకుణ్ణి ఏ విధంగా దారుణంగా, ఎంత కిరాతకంగా రోడ్డు పైన హత్య చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మరి ఆ రకంగా ఎవరైతే నాయకులుగా ఎస్సీ వర్గాల నుంచి, ఎస్టీ వర్గాల నుంచి, బీసీ వర్గాల నుంచి, మైనార్టీ వర్గాల నుంచి మరి ఎదుగుతూ ఉంటే మరి వాళ్ళను ఏదో ఒక రకంగా అనగదొక్కాలి అనే ఆలోచనతోనే మరి ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండే పెద్దలందరూ కూడా ముందుకెళ్తున్న పరిస్థితి. మరి ఈ రకంగా ఒకటే ప్రజలకందరికీ కూడా నేను కోరుకుంటున్నాను, ఆలోచన చేయండి. మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి, ప్రజలకు మోసపూరితమైన హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చి ఈ 10 నెలల కాలంలో ఏ వర్గానికైనా మేలు చేశారా? విద్యార్థులకు మేలు చేశారా? లేకపోతే మహిళలకు మేలు చేశారా? రైతులకు మేలు చేశారా? ఏ ఒక్కరికి కూడా మేలు చేయకోకుండా మరి ఈరోజు కేవలం కక్ష సాధింపులకు దిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరు కూడా పని చేయకోకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు కూడా జెండా పట్టుకోకూడదని చెప్పి మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక అరాచక పరిపాలన కొనసాగుతుంది. మరి దీన్ని ఈరోజు అధికారులు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది శాశ్వతం కాదు. ప్రభుత్వాలు కేవలం 5 ఏళ్లకు మాత్రమే ప్రభుత్వాలు. రేపు భవిష్యత్తులో ప్రభుత్వాలు మారుతాయి, అధికారులు మాత్రం మీరే ఉంటారు.
మా నాయకుడు చెప్పాడు, ఖచ్చితంగా ఏ అధికారి అయితే ఇబ్బంది పెడతారో మరి భవిష్యత్తులో దానికి ప్రతిరూపం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి కూడా చెప్పారు. మరి ఆ దిశలోనే అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మరీ ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఎందుకంటే మీ బాధ్యత లా అండ్ ఆర్డర్ ప్రొటెక్ట్ చేయడము, ప్రాణాలు కాపాడడం. మొన్న ఆ రషీద్కు జరిగింది, భవిష్యత్తులో తాడిపత్రిలో జరగదని చెప్పి ఎవరన్నా హామీ ఇవ్వగలరా? మరి అదే ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. అతనికి పూర్తి స్థాయి భద్రత కూడా కల్పించాలని చెప్పి కూడా ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఎస్పీ గారు ఖచ్చితంగా అతనికి భద్రత ఏర్పాటు చేస్తాను, నేను వెంటనే అతనికి ఫయాజ్ గారికి నేను తాడిపత్రికి పంపిస్తాను, మీరు దయ ఉంచి మీరు వెళ్ళొద్దండి అని చెప్పి కూడా మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఆయన చెప్పిన మాట ప్రకారంగానే మరి ఇప్పుడే ఆయనకు తాడిపత్రికి పంపిస్తామని చెప్పడం జరిగింది. మరి ఆయన మాటకు మేము కూడా గౌరవిస్తూ మరి అన్ని విధాలుగా కుటుంబానికి మరి డిపార్ట్మెంట్ అండగా ఉండాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. దానికి కూడా మరి ఎస్పీ గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా చూస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఎన్ని ఇలాంటి ఇబ్బందులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంకా బలంతో పనిచేస్తారు, ఇంకా రెట్టింత ఉత్సాహంతో పనిచేస్తారు. ఈరోజు చూస్తున్నారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వచ్చినా ఈరోజు వేలాది మందిగా ఈరోజు తరలి వస్తున్నారు. మరి ఇప్పటికే ఈ ప్రభుత్వం అతి కొద్ది కాలంలో మరి ఏదైతే ప్రజల్లో ఏదైతే అపకీర్తి తెచ్చుకున్న ప్రభుత్వం ఈ భారతదేశంలో ఏదైనా ఉందంటే అది ఈ కూటమి ప్రభుత్వం మాత్రమే. కేవలం 6 నెలల్లోనే మరి ఈరోజు అనేక కుటుంబాల్లో కూడా ఈరోజు చర్చ జరుగుతుంది. మరి ఈ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో ఈరోజు ఏ హామీ కూడా నెరవేర్చుకోకుండా ఈరోజు ఈ రకంగా దౌర్జన్యాలకు, అరాచకాలకు దిగుతున్న పరిస్థితుల్లో ఈరోజు ప్రజలందరూ కూడా దాని మీద చర్చించుకుంటున్నారు. మరి గతంలో గత ప్రభుత్వమే మేలుగా జగన్మోహన్ రెడ్డి గారే మనకు మేలు చేశారు. మరి అన్ని సందర్భాల్లో కూడా మరి ఆయన చెప్పిన ప్రతి మాట కూడా నెరవేర్చుకున్నాడు, ప్రతి వర్గానికి మేలు చేశాడు. మరి ఆ ఆలోచనతోనే ఈరోజు ప్రజలందరూ కూడా ఉండారు. కాబట్టి మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయినా మేము నాయకులు మరి కార్యకర్తలందరూ కూడా ఖచ్చితంగా అధికారులకైతేమి తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా హెచ్చరిస్తున్నాము, ఇక్కడ ఎక్కడ కూడా ఎవరు కూడా తగ్గేది లేదు. మీరు ఒకటైతే మేము రెండింతలు చేసేదానికి మేము సిద్ధంగా ఉండాం, మా కార్యకర్తలు సిద్ధంగా ఉండారు. కానీ మేము ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలి, మా నాయకుడి యొక్క ఆదేశాలు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా మనం ముందుకెళ్ళాలి. మరి వీళ్ళు చేస్తున్నాగా అరాచకాలు మరి ఆ రకంగా ఆ కోణంలో మనం ముందుకు వెళ్ళకోకూడదు. ఏ ఉన్నా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా మా నాయకుడు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఆదేశానుసారంగానే మరి ముందుకు వెళ్తున్నాం. మరి ఇవాళ ఏదైతే ఫయాజ్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా భవిష్యత్తు ఎలాంటి సంఘటన జరిగితే మాత్రం డిపార్ట్మెంట్ దానికి పూర్తి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. మరి ఖచ్చితంగా మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నాం, దేనికైనా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
మీ నేత జగన్మోహన్ రెడ్డి గారు తాడపత్రికి వచ్చే అవకాశం ఉందా?
చూద్దాం, భవిష్యత్తులో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే కార్యకర్తల మీద ఇలాంటి దౌర్జన్యాలు ఎక్కడ లేని ఆటవిక రాజ్యం కేవలం తాడిపత్రికే పరిమితమా? మరి ఇది కాదు కదా, ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంలో వాక్చాతుర్యం ఉంటుంది, ఎవరికైనా మాట్లాడే అధికారం ఉంటుంది. మరి తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు మాట్లాడుకోకూడదు, అతను బయటికి రాకోకూడదు అంటే ఇంకా మనం ప్రజాస్వామ్య దేశంలో ఉండామా, లేకుంటే ఇంకా రాజరిక రాజ్యంలో ఉండామా మనం? మరి ఎక్కడుండాము? ఖచ్చితంగా మా నాయకుడు కూడా ఖచ్చితంగా భవిష్యత్తు మా కార్యకర్తలు ఎక్కడ ఇబ్బంది జరిగినా కూడా మా నాయకుడు అక్కడికి సందర్శించే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా.
ప్రత్యేకంగా తాడిపత్రి నియోజకవర్గంలో కానీ జిల్లాలో కూడా, ఉమ్మడి జిల్లాలో కూడా ప్రత్యేకమైన రాజకీయ పరిస్థితులు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో మొన్ననే దాదాపుగా 50 మండలాల్లో కూడా ఎన్నికలు జరిగితే 30-33 మండలాల్లో ప్రశాంతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో అధికారులంతా చేస్తూ ఉంటే కేవలం 7 మండలాలు ఎలా జరిగిందో కూడా తెలుసు. అంటే ఒక అటవిక రాజ్యంగా దీన్ని తీర్చిదిద్దాలి, రాష్ట్రంలో మార్పు చేయాలని చెప్పేసి వారు చెప్పిందే వేదంగా కూడా వినాలని చెప్పేసి అధికారులు కూడా చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈ అనంతపురం జిల్లాలో మొదటి నుంచి కూడా చూస్తూనే ఉన్నాను, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా, ముఖ్యంగా తాడిపత్రిలో కూడా వారు ఏం చెప్తే అదే ఒక శాసనంగా తీసుకుంటున్నారు. ఇక్కడ ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ ఒక నియోజకవర్గం కానీ ఒక గ్రామాన్ని కానీ ఒక పట్టణాన్ని కానీ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ వారు రాకుండా చేయాలన్నా బహిష్కరించాలంటే ఒక అసాంఘిక శక్తులను అటువంటి వాళ్ళు చేసేవారు ఇంతవరకు కూడా. మేము కూడా 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నాం. ఏ ఎస్పీ గారు కానీ కలెక్టర్ కానీ అటువంటి ఆర్డర్ ఇస్తే ఒక అసాంఘిక శక్తిలో లేకపోతే సమాజానికి పెద్ద ఎత్తున నష్టం జరుగుతూ ఉందో అటువంటి రౌడీలు మాత్రం చేసేవారు. కానీ ఇక్కడ రాజకీయంగా ఒక నియోజకవర్గాన్ని నుంచి పోకోకుండా చేసేదానికి పోలీసు వాళ్ళు ఎక్కడ చూడలేదు అనంతపురంలో. అది ఇప్పుడు కూడా 40 సంవత్సరాల్లో ఇప్పుడు మాత్రమే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఇక్కడ మాత్రమే నేను చూస్తూ ఉన్నాను. గతంలో కొంతమంది రావద్దన్నారు, పోలీసు వారు కూడా వారికే ఒత్తాసు ఇచ్చారు. ఇక్కడ ఫయాజ్ బాషా గారిని కూడా కేవలం అతను చేసిన తప్పంతా ఒకటే ఒకటి, ఇక్కడ వచ్చేసి ఏమి ఇఫ్తార్ విందు ఇస్తానని చెప్పి డేటు ప్రకటించడమే తప్పుగా చేసి వెంటనే దాన్నే తీసుకొని పోయి ఆ ఇఫ్తార్ విందు ఇవ్వకూడదని చెప్పేసి అది చెప్పేసి దాన్నే తీసుకొని వస్తే తర్వాత అక్కడ జరిగిన కొన్ని ఇన్సిడెంట్ వలన ఫయాజ్ గారు ఎక్కడికో వెళ్ళి మళ్ళీ తర్వాత 2 రోజుల తర్వాత ఊరికి వస్తే పోలీసు వారే తీసుకొని వచ్చేసి అనంతపురం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో అతన్ని వదిలేసేసి నువ్వు రావద్దు అని చెప్పడం అనేది కూడా ఎక్కడ లేదు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఆ విషయాన్ని ఎస్పీ గారికి చెప్పాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఒక రాష్ట్రం నుంచి అంజాద్ బాషా గారి ఆధ్వర్యంలో వీళ్ళని కూడా ఒక కమిటీని పంపించి తాడిపత్రి నియోజకవర్గాన్ని కూడా అక్కడ కూడా చేసి ఫయాజ్ ఫ్యామిలీని కూడా అక్కడ కూడా వారందరినీ తీసుకొని వారిని కన్సోల్ చేసి ఈరోజు ఉన్నామని చెప్పేసి ఒక ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి వస్తే మేము తప్పకుండా కూడా ఆ వాతావరణం తీసుకొస్తామని చెప్పేసి ఈరోజు ఎస్పీ గారు మా అందరికి కూడా ఈ టీంకి అంతా కూడా మాట ఇవ్వడం జరిగింది. తాడిపత్రిలోనే కాదు, ఈ జిల్లాలో అటువంటి వాతావరణం తీసుకొచ్చే బాధ్యత మాకు వదిలిపెట్టండి, మేము తీసుకొస్తాము. మేము వెంటనే ఈరోజే ఫయాజ్ బాషా గారిని కూడా తాడిపత్రి తీసుకోబోతామని చెప్పింది. అందుకోసం మా టీం లీడర్ కూడా చెప్పేసి ఇప్పుడు కూడా ఒప్పుకోవడం జరిగింది, ఇస్తామని చెప్పేసి. అక్కడికైనా వెంటనే కూడా నార్మల్సీ కూడా వెంటనే ప్రివేల్ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు అనంతపూర్ జిల్లా ఎస్పీ గారితో కలవడం జరిగింది. మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తాడిపత్రిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫయాజ్ బాషా గారి పైన ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే దౌర్జన్యం చేస్తున్నారో అది అధికారుల దృష్టికి తీసుకురావడానికి ప్రత్యేకంగా ఈ బృందం రావడం జరిగింది. మీ అందరి ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ చెప్పేది ఒకటే, మైనార్టీలు రంజాన్ నెలలో ఉపవాస దీక్షలు ఉంటారు, జకాత్ ఇస్తారు, ఇఫ్తార్ ఇస్తారు. ఎవరైతే బీద వాళ్ళు ఉంటారో పేదవాళ్ళు ఉంటారో వాళ్లకు డబ్బుతో సాయం చేస్తారు, వాళ్లకు బట్టలు ఇస్తారు. ఇది ఒక ప్రతి ముస్లిం చేసే కార్యక్రమం. అతని శక్తి ఎంత ఉంటే అంత, 10 మందికి పెట్టగలిగితే 10 మందికి పెడతాడు, 10,000 మందికి పెట్టగలిగితే 10,000 మందికి పెడతాడు. అది మా రిలీజియస్ బిలీఫ్ సిస్టంలో ఉంది, మా ఆచరణలో ఉంది. అదే పని ఫయాజ్ బాషా గారు ఒక ముస్లింగా ఇఫ్తార్ విందు పెడతాను, అక్కడుండే బీద వాళ్లకు పేదవాళ్లకు ఈ రోజు నుంచి కాదు, వాళ్ళ నాయన కాలం నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. ఇఫ్తార్ విందు ఇవ్వడం కానీ, అక్కడున్న బీద పేద వాళ్లకు బట్టలు ఇవ్వడం కానీ, లేదంటే డబ్బుతో ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవడం కానీ. అది ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ముస్లింలు రంజాన్ నెలలో నాకు నువ్వు నచ్చలేదు, నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నావు కాబట్టి నువ్వు ఇది చేయకూడదు అని చెప్పి హుకుం జారీ చేయడం అనేది మా ముస్లిం సమాజానికి కించపరిచినట్టు అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
నేను తెలుగుదేశం నాయకులకి చెప్తున్నది ఒకటే, మీరు ఏదైనా ఎదుర్కొనేది ఉంటే రాజకీయాన్ని రాజకీయంగా ఎదుర్కోవాలి, కానీ మీరు రాజకీయ ముసుగులో కక్ష సాధింపు చర్యలు తీసుకోకూడదు, వ్యక్తిగతంగా వాళ్ళ జోలికి పోకూడదు. కావాల్సి ఉద్దేశపూర్వకంగా దగ్గరుండి మరి ఒక 100, 200, 300 మందికి మాప్గా తయారు చేసి వాళ్ళపైన అటాక్ చేసే విధంగా తేకూడదు, భయప్రాంతాలకి గురి చేసే విధంగా అలాంటి సిచ్యువేషన్ని తేకూడదు. మీరు చేయాల్సింది ఏమన్నా ఉంటే మా మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు చెప్పినట్టు, అంజద్ బాషా గారు చెప్పినట్టు రాష్ట్రాభివృద్ధి కోసం పనిచేయండి, ప్రజల సంక్షేమం కోసం పనిచేయండి, ఏదన్నా మంచి చేయడానికి చేయండి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పేరు ప్రఖ్యాతని మట్టిలో కలిపే విధంగా ఇలాంటి దౌర్జన్యాలు చేస్తుంటే దానికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ లోకల్గా ఉండే స్థానిక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడ ఉండే ప్రజాప్రతినిధులకి ఇలా కోఆపరేట్ చేయడం అనేది మంచి విషయం కాదు. దీనిని ఇక్కడికే మేము ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఇక్కడ మేము మాకు ఎస్పీ గారు పూర్తిగా హామీ ఇవ్వడం జరిగింది. లేదంటే మేమందరం కూడా ఫయాజ్ బాషా గారికి కానీ ఫయాజ్ బాషా గారి కుటుంబ సభ్యులతో కూడా కలిసి పోవాలి అని చెప్పి తాడిపత్రిలో అనుకున్నాం. కానీ ఎస్పీ గారు మా అందరికీ హామీ ఇవ్వడం జరిగింది, ఫయాజ్ బాషా గారికి ప్రొటెక్షన్ ఇస్తారని చెప్పి. మేము ఒకటే చెప్తున్నాం, వినుకొండలో ఎలాగైతే రషీద్కు జరిగిందో దాని తర్వాత పరిణామాలు కూడా చూసినాం. అలాంటి సంఘటనలు జరగకూడదు. ఒకవేళ అలాంటి సంఘటనలు జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా జరిగితే కూడా అది రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం, అది రాష్ట్ర ప్రభుత్వానికే బాధ్యత అవుతుంది. అలాగే పోలీస్ యంత్రాంగానికి కూడా ఖచ్చితంగా బాధ్యత అవుతుంది అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
జేసీ ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ కక్ష సాధింపు చర్యలు ఆయన దాదాపు 25 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల నుండి ఆయన రాజకీయంగా ఉంటూ కక్ష సాధింపు చర్యలు. గతంలో కూడా మా బీడీ ఫ్యాక్టరీలు కాల్చినారు, మా గ్రానైట్ ఫ్యాక్టరీలు పగలగొట్టినారు, మా మీద కేసులు పెట్టినారు, 36 కేసులు. 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తానే పీడీ యాక్ట్ చర్లపల్లి జైలు పంపించడం జరిగింది నాకు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. మొన్న నేను నా కొత్త ఇంట్లో జాయిన్ అయినాను. జాయిన్ అయ్యి దాదాపు 10 రోజులు అయింది. జాయిన్ అయిన తర్వాత మొత్తం మసీద్లో అనౌన్స్ చేశాను, అనౌన్స్ చేయించాను, ఆదివారం ఇఫ్తియార్ విందు ఉందని చెప్పి. మేము ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంటాము ఇఫ్తియార్ విందు. ఇఫ్తియార్ విందు ఇవ్వకూడదని చెప్పి ప్రొక్లైన్కి పంపించి ఆయన కౌన్సిలర్లు, ఆయన మున్సిపల్ చైర్మన్, మొత్తం కమిషనర్ లేకుండా మొత్తం టౌన్ ప్లానింగ్ వాళ్ళకి పిలుచుకొని వచ్చి దాదాపు 5-6 గంటలు ఆడ నిలబడి నా దగ్గర ఆర్డర్స్ ఉండేవని చూపిస్తే వాళ్ళు పోలీసు వాళ్ళు ప్రొక్లైన్ వెనక్కి పంపించారు. వెనక్కి పంపించిన తర్వాత మాకు రాసి వాళ్ళు మీరు ఇఫ్తియార్ విందే పెట్టకూడదని చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి మధ్యలో పోలీసు వారి మీద ప్రెజర్ తేవడంతో వారు అడగడంతో నేను లేదు ఇఫ్తియార్ విందు నేను పెట్టేశాను, ఆదివారం సాయంత్రము మసీదులంతా అనౌన్స్ చేశాను, నేను ఇఫ్తియార్ విందు పెడతా అని చెప్తే అది దృష్టిలో పెట్టుకొని ఆయన వాళ్ళ రౌడీలతో ఇంటి మీద రాళ్ళు లేపించి గొడవలు చేసిపోయినారు. ప్రొక్లైన్ తెచ్చినది ఆయన, రాళ్ళు లేపించినది ఆయన, కేసులు ఏమో మా మీద. ఇంత దౌర్జన్యం ఎక్కడ జరగడం, తాడిపత్రి ఒక్కటే దౌర్జన్యం జరుగుతుంది. ఏం చెప్తే అది జరుగుతుంది. మొత్తం పోలీసులు అప్పుడే కౌన్సిలర్లకు జేసీ ప్రభాకర్ రెడ్డికి పంపించింటే ఇది ఇంతవరకు రాని రాదు. ఇది అసలు జేసీ ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ అయితే ఆడ రావాల్సింది ఎవరు? మున్సిపల్ కమిషనరు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు రావాలా. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎట్లా వస్తారండి ఆడ తాడిపత్రిలోకి, నా ఇంటి దగ్గరికి? కౌన్సిలర్లు, మున్సిపల్ కౌన్సిలర్లు ఎట్లా వస్తారు? రాళ్ళు ఎట్లా వేస్తారు? అసలు ఇది ప్రభుత్వం ఉందా, తెలుగుదేశం ప్రభుత్వము లేదా ప్రభుత్వమే లేదా, పోలీసులు ఉన్నారా లేదా అనేది కూడా అర్థం కావడం లేదు. ఇంత దారుణంగా నా ఇంటి మీద రాళ్ళేసి ఇఫ్తియార్ విందును అసలు పెట్టనీయకుండా చేసినారంటే, ఇంకా ఆడ బండా మసీద్ ఉంది, బండా మసీదులో ఉపవాసాలు తీసేవాళ్ళు ఉన్నారు. ఆ టైంలో కరెక్ట్ వచ్చి రౌడీలో తీసుకొచ్చి బండా మసీదులో పోయేదానికి కూడా అడ్డంగా నిలబడిపోయినారు వాళ్ళు. ఈ రకంగా దౌర్జన్యాలు చేస్తున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయంగా ఎదుర్కోండి, రాజకీయంగా చేయండి, రాజకీయం చేయండి, కానీ కక్ష సాధింపు చర్యలు చేస్తే ఇది చాలా రోజులు నిలబడవు. గతంలో కూడా చేసినారు మీరు, మా ఫ్యాక్టరీలు కాల్చినారు, నా గ్రానైట్ ఫ్యాక్టరీలు పగలగొట్టించినారు, నా కేసులో పంపించినారు, నాకు చెర్లపల్లి జైలు పంపించారు. నాకు నా కుటుంబానికి ఏదైనా జరిగితే జేసీ ప్రభాకర్ రెడ్డే దానికి కారణం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్లో ఆటవిక రాజ్యం ఏలుతా ఉందని చెప్పడానికి తాడిపత్రి ఇన్సిడెంటే ఉదాహరణ. ఇంతకుముందు కూడా ఎన్నో కోకల్లలు వైఎస్ఆర్సీపీ నాయకుల మీద అనవసరమైన కేసులు ఎన్ని వేశారనేది మనం అందరం చూస్తూ ఉన్నాం. ప్రతిసారి ఒక చిన్న ఉదాహరణను పెట్టుకోవడము, కక్ష సాధింపు చర్యలు చేయడము. మా మాజీ డిప్యూటీ సీఎం గారు చెప్పినట్లు ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తూ ఉంది. ప్రజాస్వామ్యాన్ని తిలోదకాలు పెట్టారు. ఎలక్షన్లు అందలం ఎక్కేంత వరకు ఒక మాట, అందలం ఎక్కిన తర్వాత ఇంకొక మాట. ఇది చంద్రబాబు నాయుడు నైజం, ఇది కూటమి ప్రభుత్వం. తాడిపత్రిలో ఏం జరుగుతూ ఉందండి? డెమోక్రసీ లేదా అక్కడ? స్వాతంత్రం లేదా? మనుషులు అక్కడ కలిసి ఉండకూడదా? కలిసి జీవించకూడదా? మైనారిటీలు పరమపవిత్రంగా భావించే రంజాన్ మాసంలో తనకు తోచినంత సదఖా, జకాత్, ఫిత్రా ఇవ్వడం ఎన్నో సంవత్సరాల నుంచి అనాదిగా వస్తున్నట్టు ఆచారం. ఆ ఆచారానికి అలాగే ఫయాజ్ బాషా గారు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. ఫయాజ్ ట్రస్ట్ ఉంది, మనకందరికీ తెలుసు. లాభాపేక్ష రహితంగా వాళ్ళు ఇస్తూ ఉన్నారు. బీద వాళ్లకు ఇల్లు కూడా ఇచ్చారు వాళ్ళ కార్మికులకు. ల్యాబ్ ఉంది, ఒక ల్యాబులో 70% డిస్కౌంట్తో సర్వీసెస్ చేస్తూ ఉన్నారు. అవి చేయడం తప్ప, చారిటీ నడపడం తప్ప, ఇఫ్తియార్ విందు పేదవాళ్లకు మైనార్టీ సోదరులకు ఇవ్వడం తప్ప, దాన్ని మీరు ఆపుతారా? ఇది ప్రజాస్వామ్యమా? దానికి ఒత్తాసుగా పోలీసు వాళ్ళు వాళ్ళకి సెక్యూరిటీ ఇచ్చి ఫయాజ్ను అక్కడి నుంచి తీసుకొని, ఫయాజ్ బాషా గారిని అక్కడి నుంచి తీసుకొని వచ్చి అనంతపురం వదిలేసిపోతారా? మళ్ళీ రివర్స్ వీళ్ళ మీద కేసు పెడతారా? ఏం జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో? ఏం జరుగుతోంది? ఈ రకంగా మీరు చేసుకుంటూ పోతా ఉన్నారా? ఇవన్నీ గమనించి మా నేత మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారి ఆధ్వర్యంలో ఒక టీంని ఏర్పాటు చేసి మీరు మైనార్టీ సోదరులు వెళ్ళి అతన్ని పరామర్శించి అతనికి అండగా మేము ఉంటాము, పార్టీ ఎప్పుడు వాళ్ళతో ఉంటుందని చెప్పేసి ఒక టీం ఏర్పాటు చేయడం ఇక్కడికి రావడం జరిగింది. అలాగే పెద్దలు వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనకు అన్ని రకాలుగా సపోర్టుగా ఉంటాము. ఒక సంతోషకరమైన విషయం అంటే ఎస్పీ గారు మా ప్రాబ్లం విని ఇమ్మీడియట్గా ఫయాజ్ బాషా గారిని ఆయన ఊరికి పంపిస్తాము, ప్రాబ్లం ఏం లేదు, కావాల్సిన సెక్యూరిటీ ఇస్తామని చెప్పారు. మా దానివల్ల మీ ద్వారా ఎస్పీ గారు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎప్పుడూ డెమోక్రసీ రక్షించే పనిలో పోలీసు వ్యవస్థ ఉండాలని చెప్పేసి మేము ఫయాజ్ బాషాకే కాదు మైనార్టీలకు ఎక్కడైనా సరే జరిగిన మా జగన్మోహన్ ఆదేశాల ప్రకారం వాళ్ళకు మేము తోడుగా ఉంటామని చెప్పేసి తెలుపుకుంటా ఉన్నాం. నమస్కారం.
ఏదైతే ఫయాజ్ బాషా గారికి జరిగినటువంటి అన్యాయాన్ని మేము ఎస్పీ గారికి తెలియజేయడం కోసము మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మన డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారి ఆధ్వర్యంలో ఒక టీము రావడం జరిగింది. ఇందాక పెద్దలందరూ చెప్పారు, ఎస్పీ గారితో మేము పూర్తిగా చర్చించడం జరిగింది. దీని విషయంపై ఆయన పూర్తి భరోసా ఇచ్చారు. మీరు వెళ్ళండి, మేము ఫయాజ్ బాషాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాము, దానికి రక్షణగా ఉంటామని చెప్పడం జరిగింది. మేము ఒకటే కోరుకుంటున్నాము, ఈ పండగ అయిపోయిన తర్వాత కూడా భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా తాడిపత్రిలో ఏదైతే రాజ్యాంగం అమలవుతుందో ఆ రాజ్యాంగాన్ని రూపుమాపాల్సినటువంటి అవసరం పోలీసులకు ఉంది. ఎందుకంటే అటువంటి రాజ్యాంగము ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎప్పటికీ కూడా హానికరము. ఒకటే కోరుతున్నాము, ఫయాజ్ బాషా గారిని భవిష్యత్తు కూడా రక్షణ కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఫయాజ్ బాషా మీద ఏదన్నా ఈగ వాలినా కూడా దానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ముందుంటామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా చెప్తున్నాం.
ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక మైనార్టీ సోదరు పైన తాడిపత్రిలో ఏ విధంగా అయితే దాడి చేశారో దానికి వెంటనే స్పందించి డిప్యూటీ మేయర్ మన డిప్యూటీ సీఎం గారికి, ఎక్స్ డిప్యూటీ సీఎం గారికి అంజద్ బాషా ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేసి, అదేవిధంగా మన అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. ఎస్పీ గారు అక్కడ జరిగిన సంఘటన తెలియజేసిన వెంటనే ఆయన కూడా ఇప్పుడే ఆయనకి ప్రొటెక్షన్ ఇచ్చి పంపిస్తామని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా దీన్ని మేమందరం కూడా మైనార్టీ అనే కాదు, ఏ వర్గానికి చెందిన వాళ్ళు కూడా, ఎవరికి ఏ కార్యకర్తకైనా కూడా ఏ ఆపదలో ఉన్నా కూడా ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారని కూడా తెలియజేస్తున్నాను. ఏ విధంగా ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా అరాచకం జరుగుతుందో ఒకసారి మీరు అందరూ గమనించాలా. డెమోక్రసీనా లేకపోతే ఏదైనా నారా లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుందో కూడా ఒకసారి మీరు అందరూ గమనించాలా. ఏ విధంగా దాడులు చేస్తున్నారు, ఏ విధంగా కక్ష సాధింపులు చేస్తున్నారు, హామీలు ఇచ్చిండేవన్నీ వీరు నెరవేర్చుకోకపోవడం కాకుండా ఇలా దీనిపై శ్రద్ధ చూపిస్తున్నారంటే ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజలందరూ ఒకటే ఒకటి మాట చెప్తున్నాను, ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి, మనం అందరం ధైర్యంగా ఉండాలి. మనందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా మనకు ఉండాలని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ ఈ ఎస్పీ పోలీస్ సిబ్బంది కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.